అయితే katamraju గారు, మా మిత్రుడు శివారెడ్డి గారు, మేమందరం కూడా హైదరాబాద్లో ప్రదర్శన చేశాం. ఆ రోజున katamraju గారు చాలా చక్కగా పాడాడు పడక సీన్లో. అలాగే శివారెడ్డి గారు కూడా చాలా చక్కగా ఆ రోజున దుర్యోధన పాత్ర నటించడం జరిగింది. అయితే 2 రోజుల నుంచి ఈ వాతావరణం అనుకూలంగా లేక వాళ్ళకి జ్వరాలు వచ్చి పాపం కొద్దిగా గాత్రధర్మంగా ఇబ్బంది పడ్డారు. అదేం మీరేం ఫీల్ అవ్వద్దండి. మా విజయవాడ మహానగరంలో ఎటువంటి కళాకారునైనా గౌరవించే సంస్కృతి మా కళాకారులకు ఉంది మా విజయవాడ మహానగరానికి. మీరేం ఫీల్ అవ్వద్దు. ఇది మీకు అంకురార్పణ మాత్రమే. దాన్ని మీరు దృష్టిలో పెట్టుకొని మీరు తప్పకుండా కృషి చేసి పెద్దవాళ్ళ సలహాలు తీసుకొని నాటక రంగానికి ఇతోధికంగా సేవలు చేసే వ్యక్తులు katamraju గారును మా రెడ్డి అన్న వీళ్ళందరూ కూడా వీళ్ళిద్దరూ హైదరాబాద్ మేము వెళ్ళామంటే మమ్మల్ని పువ్వుల్లో పెట్టి చూస్తారు వాళ్ళు, అటువంటి మనుషులు. మరి ఇక్కడికి వచ్చి ఈ రోజుని ప్రదర్శన చేయటం అనేది రామకృష్ణ natyamandali అదృష్టంగా భావిస్తూ సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదాలు.